హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే గోంగూర చికెన్ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ నేను ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగాను, నీట్గా ఇలా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఒక స్పూను మెత్తన ఉప్పు వేసానండి ఫస్ట్. తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం కూడా వేస్తున్నానండి. ముందు ఇలాగా కలిపి పెట్టేసుకోవాలి మనం. తర్వాత ఒక స్పూనుగా ధనియాల పౌడర్ వేస్తున్నాను, ఒక అర స్పూను జీలకర్ర పొడి వేస్తానండి. తర్వాత మసాలా అంటే నేనైతే చికెన్ మసాలా వేసాను, ఒక ముప్పావు స్పూన్ వేసానండి. తర్వాత ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత రెండు టమాటాలు, మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని దీనిలో వేసేసి ఒక మూడు రెమ్మల కరివేపాకు మొత్తం వేసేసి కలిపేసుకుంటున్నానండి. ఫస్ట్ దీనికి మొత్తం ముక్కలన్నీ చికెను ముక్కలు కలిసేలాగా ఫస్ట్ కలుపుకుంటున్నానండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూర చికెన్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే ఇలా ముక్కలకి బాగా మొత్తం ఉప్పు కారం మసాలా అంతా పట్టేలాగా వేసుకున్న తర్వాత ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ కలుపుతాను. ఇలాగ ఐదారు స్పూన్లు ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అందుకని మనం ఆయిల్ ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసేసుకుని మూత పెట్టేసి ఒక నేనైతే ఒక గంట అలాగే ఉంచుతున్నానండి. తర్వాత గోంగూర అండి, ఇది రెండు కట్టల గోంగూర, పెద్ద కట్టలండి. గోంగూర శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక నేనైతే ఒక నాలుగు సార్లు అయినా కడిగాను, ఎక్కడైనా ఇసుక పలుకుంటే వచ్చేస్తుందని నాలుగు సార్లు గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కడిగి నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇవి రెండు కట్టల గోంగూర అండి. ఒక ఎనిమిది పచ్చిమిర్చి కూడా దీనిలో వేసేసాను. కొంచెం కొద్దిగా నీళ్ళు, ఒక టీ గ్లాసు నీళ్ళు పోసానండి ఉడకడానికి. స్టవ్ వెలిగించేస్తున్నాను. ఈ విధంగా చక్కగా ఇలా ఉడకపెట్టేసుకోవాలండి. ఉడకబెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత చల్లార పెట్టేసుకోవాలి. నేను స్టవ్ కట్టేస్తున్నాను, ఉడికిపోయింది. చల్లారనిద్దామండి. ఈ లోపు మనం ఇది మూత తీసి చూడండి. నేను వన్ అవర్ అయితే ఇలా ఉంచేసాను. ఒక గంట సేపు ఇలా నా ఇలా ఉంచేసానండి మొత్తం కలుపుకొని. మనం మూకుట్లోనే కలిపాను కాబట్టి ఆ మూకుడు డైరెక్ట్ నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
గ్యాస్ వెలిగిస్తున్నానండి. ఫస్ట్ మనం వేడెక్కే వరకు హై ఫ్లేమ్లో ఒక నాలుగు నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్లో నేను ఉండనిస్తాను. తర్వాత ఈ ఉడకబెట్టిన గోంగూర, పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి వేస్తున్నానండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకు గోంగూర మెత్తగా నలిగినప్పుడే మనకు ఆ రుచి అనేది మనకి చికెన్లోకి దిగి దిగి చాలా బాగుంటుందండి. ఆకుపళంగా మనం ఉడకబెట్టి మెదిపేసి వేసే వేసిన దానికంటే కూడా ఇలా మిక్సీ పట్టేస్తే చక్కగా గ్రేవీ అంతా మనకి చికెన్ ముక్కలకు పట్టుకుంటుంది అనమాట. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాను నేను. కొంచెం వేడెక్కి ఉడికే వరకు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే వేస్తున్నానండి. ఇలాగ అడుగు అంటకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ కూడా వేసేసాం కాబట్టి మనం ఉప్పు సరిపోకపోతే ఉప్పు తప్ప ఇంకా ఏమీ వేయనవసరం లేదు. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం, నేను ఒక స్పూన్ వేసాను కదా, రెండు స్పూన్లు వేసుకోవచ్చండి కారం ఎక్కువ కావాలనుకుంటే. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేస్తున్నాను. నేను ఇప్పటి వరకు హైలో పెట్టాను కదా, ఇప్పుడు సిమ్ చేశానండి. నేను మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. తర్వాత చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. చక్కగా ఇలా మెత్తగా అయిపోతే మన చికెన్ ముక్కకు పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. అదే ఆకులు ఆకుల్లా ఉంటే పట్టుకోదు అంతలాగా. ఒకసారి కలుపుకోవాలండి. మనం సిమ్లో పెట్టి మూత పెట్టినా సరే అడుగంటకుండా మనం ఇలా చూసుకుని కలుపుకుంటూ ఉండాలి చికెను. సన్న మంట మీదే నేను మగ్గనిస్తున్నాను. ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టి తర్వాత పూర్తిగా సిమ్ చేసేసి నేను మగ్గనిస్తున్నానండి. చికెన్ పర్ఫెక్ట్గా ఉడకాలి, కుక్ అవ్వాలండి. ఎందుకంటే మనం ఇప్పుడే గోంగూర వేసేస్తే మనకి ఆ పులుపు తగిలేటప్పటికి ఎక్కువ కుక్ అవ్వదు చికెను. అందుకని మనం ఈ విధంగా అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది చికెను. మనకి ఎప్పుడైనా సరే ఏ మాంసం కూర అయినా సరే పర్ఫెక్ట్గా ఎక్కువ ఉడకాలండి. చేపల కూర తక్కువ ఉడకాలి, మాంసం కూర ఎక్కువ ఉడకాలి అంటారు కదా, అందుకని పర్ఫెక్ట్గా చికెన్ ఉడకాలి. అందుకని ఇలా మగ్గి మగ్గిన తర్వాత నేను కనీసం ఒక పది నిమిషాలైనా మగ్గబెట్టానండి చికెను ఇలాగా. తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న గోంగూర మొత్తం వేసేసి ఒకసారి కలుపుకుందామండి. చక్కగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం పట్టించాలి ముక్కలకి, చికెన్ ముక్కలకి గ్రేవీ అంతాను.
చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర చికెను చాలా బాగుంటుందండి. పైగా మనకి గోంగూరలో ఐరన్ ఉంటుంది కదా, అందుకని మనకి ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇలా మనం గోంగూర ఎక్కువగా తినడం వల్ల మంచిదనమాట. నేను అర కేజీ చికెన్లోకి సరిపడగా తీసుకున్నానండి, మరీ ఎక్కువ తీసుకోలేదు. మరీ ఎక్కువ కూడా వేస్తే పులుపు ఎక్కువైపోద్ది కదా, అందుకని సరిపడగా వేసుకోవాలి. చూడండి, ఇలా పట్టించేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోస్తానండి. గోంగూరతో పో ఫస్ట్ మనం ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉంచాను కదండి, ఒక ఏడెనిమిది నిమిషాలు సిమ్లో పెట్టి బాగా మగ్గనిచ్చాను. తర్వాత గోంగూర వేసి రెండు నిమిషాలు బాగా పట్టించానండి చికెన్కి. ఇప్పుడు మనం వాటర్ పోసేసాం కదండి, మళ్ళీ ఒక ఏడెనిమిది నిమిషాలు కుక్ అయితే సరిపోద్దండి. ఆల్రెడీ చికెన్ ముక్క చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూరతో ఉడుకుతుంది కాబట్టి ఇంకా రుచి వస్తుంది అనమాట. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి సిమ్ చేసేసి మగ్గనిస్తానండి చక్కగా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను, ఉడుకు పట్టాక అప్పుడు సిమ్లో పెడతాను. ఫస్ట్ మనం వాటర్ పోసాం కాబట్టి కొంచెం ఉడుకు పట్టే వరకు హై ఫ్లేమ్ పెట్టి తర్వాత సిమ్ చేసి సన్న మంట మీద చక్కగా మగ్గనిచ్చి, కొంచెం ఉప్పు తగ్గిందండి, గోంగూర మా కదా పులుపు కదా, అందుకని కొంచెం ఉప్పు పట్టింది, ఉప్పు వేసాను నేను. ఫస్ట్ మనం స్పూనే వేసాం కాబట్టి కొంచెం ఉప్పు చూసుకుని ఉప్పు వేసాను అనమాట నేను. ఉప్పు తప్ప ఇంకేం పట్టదండి. ఇప్పుడు సన్న మంట మీద ఇప్పుడు ఉడకనిస్తున్నాను చూడండి. హై ఫ్లేమ్ ఉడక కొంచెం ఉడుకు పట్టే వరకు హై ఫ్లేమ్ ఉంచి సన్న మంట మీద ఉడకనిస్తున్నాను. మూత పెట్టేసి సన్న మంట మీద ఇంకా కొంచెం ఉడికితే సరిపోతుందండి. చూడండి, చక్కగా దగ్గరకంటే కుక్ అయ్యింది కదా. ఇది మనకి చక్కగా ఐరన్ కూడానండి. గోంగూర మనం ఇలా దేనిలో అయినా వేసుకున్నప్పుడు మనకి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఐరన్ ఫుడ్ కదండి. మన చికెన్ అనేటప్పటికి మన పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగా గోంగూరతో పాటు చికెన్ కూడా చేసి పెడితే అసలు ఆ గోంగూర తినని పిల్లలు కూడా చక్కగా ఈ చికెన్తో పాటు గోంగూర కూడా తినేస్తారండి. పిల్లలకి పెద్దవాళ్ళకి హెల్త్కి చాలా మంచిది గోంగూర, ఐరన్ ఫుడ్ అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి కర్రీ. అసలు నోటికి ఎంత రుచిగా ఉందంటే అంత బాగుందనమాట. నేను తీసేస్తున్నాను స్టవ్ కట్టేసి.
చూడండి, సూపర్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటే చాలా బాగుంది. యాజ్ it ఈస్గా ఇలా ఒకసారి చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మా ఛానల్ మీరు అందరూ కూడా ఇదే ఫస్ట్ టైం అయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి తప్పనిసరిగా.